హలో అండి, ఇది వచ్చేసి సండే స్పెషల్ అనమాట. చికెన్ జాయింట్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. అది నేను ఎలా చేయాలో మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఏం లేదు, మనకు లెగ్ పీసులు ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే మనకు చికెన్ ఉంటేనా కొంచెం మీడియం సైజ్ ముక్కలు కోసుకొని మంచిగా క్లీన్ చేసుకొని సాల్టు అలాగే అల్లం అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత సరిపోయినంత కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి అన్నీ వేసుకొని మంచిగా చికెన్కి మసాలా పట్టేలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు కార్న్ పౌడర్ కూడా వేసేసుకొని అది కూడా మంచిగా కలుపుకోవాలి. దీంట్లో మైదా ఉంటే వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను మైదా నా దగ్గర లేదని నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి.
ఆ తర్వాత
ఆ తర్వాత చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేసుకొని రెండు స్పూన్లు పెరుగు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ పక్కన పెడితేనే ఈ మసాలా అనేది చికెన్కి పడుతుంది అనమాట. అప్పుడు చాలా టేస్ట్ అనేది వస్తుంది బిర్యానీ. ఒక పక్కన అర్ధగంట సేపు పక్కన పెట్టిన తర్వాత ఒక బాణట్లు పెట్టుకొని అంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ఈ చికెన్ ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకొని ఆ బాణట్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కన మళ్ళా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఎందుకంటే పొద్దున ఊకులు కలిపెట్టినామంటే మసాలా అనేది విడిపోతుంది. అలా కాకుండా మంచిగా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకు అనేది తిప్పాలి. ఒక పది పది పదిహేను నిమిషాలు అలా వదిలేసామంటే సన్నమంట పెట్టి మంచిగా కాలిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు మనం ఒక పక్కని ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకు తిప్పుకొని అన్నీ కూడా ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ప మనం ఎంతైతే చికెన్ తీసుకున్నామో అంతా కూడా ఇలా అన్ని ముక్కలు కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ మాదిరి కాలాలన్నమాట. ఎక్కువ కాలకూడదు, అలా అనేసి ఈ మాదిరి కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక బాణట్లు పెట్టుకొని మనం మసాలా అయితే ఏదో ఉంది కదా, మనం అన్నంలోకి మసాలా పెడతాం కదా బిర్యానీలోకి, ఆ మసాలా కూడా కొంచెం పక్కన తీసి పెట్టుకొని ఆ మసాలా కూడా దీంట్లో వేసేసుకొని సన్న మంట సిమ్ములో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిచ్చామంటే ఈ మసాలు ఈ చికెన్కి మంచిగా పట్టేసి ముక్కలు చాలా బాగా వచ్చాయి. ఆ తర్వాత ఇది ఇలా అయిపోయిన పక్కన పెట్టేసి ఇప్పుడు బిర్యానీకి అయితే చా మొదలు పెడతాము. నేనైతే మనం రైస్ ఎన్ని తీసుకున్నామో అన్ని రైస్ అయితే వాటర్ తీసుకొని పక్కన ఇంకో దబర్లో జీలకర్ర, అలా కొంచెం సాల్ట్, ఆయిల్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి ఈ మసాలా అయితే మిగిలింది కదా దాంట్లో కూడా నీళ్ళు పోసి పక్కనైతే ఉడకబెట్టుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక దబర పెట్టుకొని దాంట్లో మనం బిర్యానీకి ఏమేమి వేసుకుంటాం మసాలాలు, బిర్యానీ ఆకు, అలాగే చెక్క లవంగాలు అన్నీ కూడా వేసేసుకొని, జీలకర్ర అన్నీ కూడా వేసేసుకొని, ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత టమోటాలు కూడా వేసేసాము. టమోటాలు కూడా వేసేసి మంచిగా ఉప్పు కొంచెం పసుపు వేసి మంచిగా వానిచ్చి తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఎందుకంటే సాల్ట్ కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే చికెన్లో మంచిగా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం బిర్యానీ పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసేసి తర్వాత పెరుగు కూడా వేసేసి మంచిగా కలిపెట్టాను అనమాట. ఇప్పుడు వేగిన మసాలాని దీన్ని మనం కొంచెం తీసుకొని ఇంత ముందుగా మనం చికెన్ వేసాం కదా, దాంట్లో వేసి కలిపాను. ఆ తర్వాత మనం వాటర్ అయితే పక్కన ఉడకబెట్టాం కదా, ఆ వాటర్ కూడా అయితే దీంట్లో వేసేసి, ఎందుకంటే భిన్న బిర్యానీ అయిపోద్ది అనమాట. ముందుగా పక్కన మనం ఉడకబెట్టుకుంటే వాటర్ ఎసురు మంచి కాగున్నాయి కాబట్టి దీంట్లో వేసేసి ఆ బియ్యం కూడా వడగట్టి వేసేసాను. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా సగం ఉడికిన రైస్ తర్వాత ఈ బిర్యానీ మనం చేసుకున్నాం కదా, పక్కన వేయించుకున్నాం కదా చికెన్లు ముక్కలు, అవి కూడా వేసేసి పైన కొత్తిమీర వేసేసి కసిదీతో ఇలా చుట్టేసి పైన ఏదన్నా కొంచెం బరువు పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేసామంటే అబ్బబ్బా రైస్ అయితే సూపర్గా వచ్చిందనమాట. టేస్ట్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
కూడా అయితే అద్దరిపోయింది.
అలాగే మన ఛానల్ నచ్చుంటే సపోర్ట్ చేయండి, అలాగే మన వీడియో ఫాలో చేయండి. చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లోకి వచ్చేసి పెరుగు చట్నీ అనమాట. కొంచెం క్యారెట్ తురిమి, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయ, కొత్తిమీర, పెరుగు చట్నీ వేసి ఇలా చేశాను. అలాగే ఇంకొకటి చిన్న స్పెషల్ అనమాట, గోంగూర. గోంగూర బిర్యానీ లేకంటే అద్దరిపోద్ది అనమాట. ఈ కాంబినేషన్ సూపర్గా ఉన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో బిర్యానీ నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. వీడియో మీ అందరికి నచ్చే నచ్చుతుంది అనుకుంటున్నాను అనమాట. Okay, bye.